Hi friends, welcome to Abhi Sarees collections. చూడండి, మంచి ధర్మవరం పట్టు శారీస్ వచ్చాయి. ప్యూర్ కాదు, ఇమిటేషను, బట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చాయి. 3 కలర్స్ తెప్పించాను, సేమ్ సేమ్ డిజైన్, సేమ్ ప్యాటర్న్. కాకపోతే దీంట్లోకి ఇట్లా వర్క్ బ్లౌజులు సెట్ చేశాను. మీ ఇష్టం, మీకు వర్క్ బ్లౌజెస్ కావాలంటే ప్రొవైడ్ చేసుకోవచ్చు, లేదు అంటే మంచి ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది చూడండి. శారీ అంతా ఎంత బాగుందో. పర్పుల్కి పింక్ వచ్చింది. తర్వాత మంచి బ్రిక్ కలర్, ఇది కనిపిస్తుందా? బ్రిక్ కలర్, ఇది చూడండి ఎగ్జాక్ట్ కలరు. బ్రిక్ కలర్కి మంచి ఈ pink colour border, colour brick colour, దీనికి పింక్ కలర్ బార్డరు. ఇలా బ్లౌజ్ సెట్ చేశాను నేను. తర్వాత ఇంకా మీకు అందరికి తెలుసు, ఇది పీకాక్ బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. 3 కలర్స్ చాలా బాగున్నాయి చూడండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాయి. ఎవరికన్నా పట్టు శారీస్ వేర్ చేయాలని ఉంటుంది కదా, వాళ్ళకి పనికొస్తాయి చూడండి. ధర్మవరం పట్టు శారీస్ ఇవి. ప్యూర్ కాదు, ఇమిటేషన్, ముందే చెప్తున్నాను. ప్యూర్ ధర్మవరం కాదు, ఇమిటేషన్ శారీస్. అందుకే బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి మీకు అని చెప్తున్నాను. ఒక శారీ ఎలా ఉంటుందో మనం చూద్దాము. చూస్తే మిగతా శారీస్ లుక్ అనేది మనకు తెలుస్తుంది. ఈ శారీ చూడండి, బ్యూటిఫుల్ పర్పుల్ కలర్కి, మంచి పర్పుల్ కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా చాలా బాగుంది. ఇదంతా వీవింగ్ చూడండి, వీవింగ్ ఎంత బాగా షైనింగ్ అనిపిస్తుందో, చాలా బాగుంది కదా. మంచి వీవింగ్, కింద వీవింగ్ చూడండి, చాలా బాగుంది కదా. శారీ ఓవరాల్ లుక్ ఎట్లుందో ఒకసారి చూద్దాము. చూడండి ఓవరాల్ లుక్ ఎంత బాగుందో శారీ కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఓవరాల్ లుక్ ఇలా ఉంది చూడండి శారీ ఓవరాల్ లుక్. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము శారీ ఎలా ఉందో. పైన ఒక చిన్న బార్డర్ వస్తుంది. ఈ ప్రింట్ అయితే మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. మంచి బ్యూటిఫుల్ పళ్ళు చూడండి, పళ్ళు చాలా బాగా వచ్చింది. ఇది శారీ యొక్క పళ్ళు కనిపిస్తుందా ఫ్రెండ్స్? బ్యూటిఫుల్ శారీ పళ్ళు, మంచి కింద పట్టు డిజైన్ బార్డర్ వచ్చింది. వీవింగ్ కూడా చాలా బాగుంది, క్లాత్ చాలా బాగుంది. దీని క్లాత్ యొక్క క్వాలిటీ మీకు ఇలా ఉంటుంది చూడండి. సేమ్ పట్టు చీరనే, కాకపోతే ప్యూర్ కాదు, ఇమిటేషన్ పట్టు కాబట్టి కొంచెము మీరు చెప్పేటప్పుడు జాగ్రత్తగా వినండి. ప్యూర్ పట్టు కాదు, ఇమిటేషన్ పట్టు. దీని బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా ఉంటుంది చూడండి, హ్యాండ్స్కి ఇలా ఉంటుంది. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్. మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ కుట్టించుకోవడం ఇష్టం ఉంటే ఓకే, లేదు అంటే 2 బ్లౌజెస్ మీరు తీసుకోవచ్చు. నా దగ్గర మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంది, అలా కూడా పేరప్ చేసి ఏమన్నా ఇస్తాను. చూడండి, ఇలా ఓన్లీ శారీ కావాలన్నా పంపిస్తాను, లేదు మాకు మగ్గం వర్క్ బ్లౌజ్తో పాటు కాస్ట్ చెప్పండి అన్నా కానీ చెప్తాను, మీకు ఫ్రీ చెప్పి పంపిస్తాను. ఇలా చూడండి, ఇలా అయినా మీరు సెట్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కదా శారీ. ఇలా సెట్ చేస్తే శారీ ఎంత బాగుంది చూడండి. మంచిగా ఈ కలర్కి ఈ కలర్ చాలా కరెక్ట్ మ్యాచింగ్ అయింది. చూసుకోండి, ఇట్లా చాలా బాగుంది కదా శారీ లుక్, ఓవరాల్ లుక్. ఇలా అయినా మీరు వేర్ చేయొచ్చు. సెకండ్ కలర్ వచ్చేసి మంచి రామా గ్రీన్కి కింద పింక్ కలర్. ఈ పింక్ చూడండి, రామా గ్రీన్కి పింక్ కలర్ సేమ్ ఆ శారీ లాగానే ఉంటుంది. కింద ఈ బార్డర్ ఇలా ఉంటుంది. దీనికి ఇలా పేరప్ చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఇంకా సేమ్ మీరు ఒక 5, 6, 10,000 పట్టు చీర కట్టుకున్నట్టు ఉంటుంది. చాలా బాగుంటుంది చూడండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాయి శారీస్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఫెస్టివల్ సీజను, మ్యారేజ్ సీజన్ ఉంది కదా. మంచి ధర్మవరం పట్టు శారీ, that budget ఫ్రెండ్లీలో చూడండి. ప్యూర్ కాదు ఇది, ఇమిటేషన్, మళ్ళీ చెప్తున్నాను, ప్యూర్ కాదు. ప్యూర్ అయితే మీకు 3000, 4000 అలా 5000 కూడా ఉంటుంది. కానీ ఇమిటేషన్ ఇది, ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. కానీ ఇమిటేషన్ ధర్మవరం పట్టు శారీ చూడండి. ఇది మీకు పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది చూడండి. చాలా బాగుంది ధర్మవరం పట్టు, ఆల్ ఓవర్ వర్క్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. దీని యొక్క బార్డర్ ఇలా ఉంటుంది. మీకు మొత్తం క్లియర్గా చెప్తున్నాను, వీడియో క్లియర్గా చూసిన తర్వాతనే డెసిషన్ తీసుకోండి. ఇది చూడండి, క్లాత్ ఎంత బాగుంది, ఎంత స్టైల్గా ఉందో, ఎంత ఫ్యాషన్గా ఉందో క్లాత్. ప్యూర్ కాకపోయినా చాలా బాగుంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఎవరికన్నా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, పంపిస్తాను. ఎందుకంటే పండగ ఉంది కదా, సంక్రాంతి ఉంది, తర్వాత సంక్రాంతి అయిపోయినాక మ్యారేజ్ సీజన్ ఉంది. ఎవరికన్నా మ్యారేజెస్కి పెళ్లి కూతుర్లను చేయడానికి కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకు ఇలా అయినా మీరు పేరప్ చేసుకొని ఇది వేసుకుంటే దీని లుక్ చాలా బాగుంటుంది. లేదంటే హాఫ్ శారీ పర్పస్ అయినా మీరు దీన్ని యూస్ చేయొచ్చు. హాఫ్ శారీ పర్పస్ కూడా మీరు కుట్టుకోవచ్చు ఈ శారీ తీసుకొని మీరు. తర్వాత నెక్స్ట్ ఈ కలరు బ్రిక్ కలర్కి పింక్, ఇది రేర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషను. బ్రిక్ కలర్కు పింక్ కలర్ బార్డర్ చాలా బాగుంది. ఇది రేర్ కాంబినేషను, తక్కువ ఈ కాంబినేషన్ దొరకడము. బ్రిక్కు పింక్ ఎంత బాగుంది కదా కాంబినేషన్, కనబడుతుందా ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి, మంచి బ్రిక్ కలర్కి పింక్ కలర్ బార్డర్. మీరు ఇలా అయినా పేరప్ చేసుకోవచ్చు. లేదు శారీనే బాగుంది మేము శారీనే పేరప్ చేసుకుంటామంటే శారీనే తీసుకోవచ్చు, మీ ఇష్టము. శారీ అయితే ఒక రేట్ వస్తుంది, విత్ మీకు మగ్గం వర్క్ బ్లౌజ్తో అయితే రేట్ వేరే అవుతుంది. ఇది బ్యూటిఫుల్ పళ్ళు చూడండి, దీనికి ఇలా వస్తుంది బ్రోకెట్ బ్లౌజ్. ఇది బ్లౌజు శారీకి దీనికి, ఓకేనా. ఇది పళ్ళు చూడండి, దీని పళ్ళు కనిపిస్తుందా ఫ్రెండ్స్? కలర్ కాంబినేషన్ దీనికి పింక్ ఇచ్చాడు. బ్రిక్ కలర్ చూడండి, ఇటుక కలర్. ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఈ కలర్కి ఈ కలర్ బార్డర్. క్లాత్ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వేసుకోవచ్చు. చూడండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ధర్మవరం పట్టు శారీస్ ఇవి, ప్యూర్ కాదు, ఇమిటేషన్, మళ్ళీ చెప్తున్నాను. ఇవి మీరు లైట్గా షాంపూ వాష్ కూడా చేసుకోవచ్చు, ఏం కాదు ఫ్రెండ్స్. ఇవి వాషబుల్ ఐటమే, నాకు తెలిసి ఇవేం కాకపోవచ్చు. క్లాత్ బాగుంది, వాషబుల్. దీనికి ఇలా మీరు పేరప్ చేసి వేసుకున్నారంటే హైలైట్ ఉంటుంది చూడండి శారీ. మనం మీకు టోటల్గా 3 కలర్స్ చూపించాను. 3 కలర్స్లో మీకు ఏది నచ్చితే అది తీసుకోండి, ఓకేనా. 3 కలర్స్లో మీకు ఏది నచ్చితే అది తీసుకోండి, చాలా బాగున్నాయి. ఇదొక కలరు, ఇదొక కలరు, దీనికి ఈ కలర్ పెట్టాను. ఇంత బాగున్నాయి కదా కలర్ కాంబినేషన్స్, అన్నీ బాగున్నాయి. మీకు నచ్చిన కలర్, మీకు లేని కలర్ మీరు చూస్ చేసుకొని తీసుకోండి. ఈ 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకేనా. అభి శారీస్ చూస్తున్న వాళ్ళంతా ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మోర్ వీడియోస్ అప్డేట్ చేస్తాను. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. మంచిగా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. కొంతమంది ఇలా కూడా కట్టుకోవాలనుకుంటుంటారు కదా పట్టు చీరలు చిన్న చిన్న ఫంక్షన్స్కి, ఓకేనా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you for watching video. Bye.